నువ్వు ఇలా మొక్కలు పీకేస్తూ ఎందుకు అల్ల కల్లోలంగా ఉన్నావో నాకు బాగా తెలుసు నువ్వు రాధను ప్రేమించావు అవునా అయ్యి బాబాయ్ నువ్వెలా కనిపెట్టా ప్రేమ విషయాలు నాకు బాగా తెలుసులే అసలు పట్టణంలో ప్రేమ పాఠశాలను పెట్టి నీలాంటి వాళ్ళకి ఎంతో మందికి ప్రేమ ట్రిక్కులు నేర్పి ప్రేమ గురువు అని పేరు పొందాను తెలుసా నేను ప్రేమ గురు ప్రేమ గురు ఆ ప్రేమ ట్రిక్కులు నాకు కూడా నేర్పి రాధను ప్రేమించేటట్టు చేయవా నేను చూస్తే నాకు దాలేస్తోంది చెప్తానులే అదిగో రాత వస్తోంది రాతతో నేనేం చేస్తాను ఎలా ఆడతానో పాడతానో సీక్రెట్ గా ఉండి నువ్వు నోట్ చేసుకో ఆ తర్వాత రాత్రి ఏం చేయాలో నేను చెప్తాను నీకు నేను చేసే పనులన్నీ కరెక్ట్ గా నోట్ చేసుకోవాలి మిస్ అవ్వకూడదు నువ్వు చేసేవన్నీ నెమ్మదిగా చేయాలి మరి నేను గబగబా రాసుకోలేనుగో మళ్ళ కర్ర దీన్ని జాగ్రత్తగా అలా రాదొచ్చే దారిలో వేయాలి అరే అరే ఏమిటి రథ ములుగుచ్చుకుందా పూలాగా రేకు విప్పి పలకరించితే నెలూరితే అ తీపి రేగితే ఆ పిచ్చి లాంటి ప్రేమ పుట్టి రచ్చిపోతే డింగడాంగ్ డింగడాంగ్ అది డింగడాంగడింగడాంగడింగడా చూసి పాపనైతే దొండ పండు రంగు చూసి చిలకనైతే మీద కళ్ళు చూసి గాలమైతే ఆ పళ్ళి ఏడు పొంగు చూసి మేడమైతే మెరిసాయి మేడవు నీవైతే మెడకోరే ముడినైతే ముడి వేసే మరచే నెలు பிச்சிட்டு பிரேம புட்டி வச்சி போதே டிங்கு டங்கு டிங்கு டங்கு டிங்கு டங்கு டங்கு அரை டிங்கு டாங்க டிங்கு டங்கு டிங்கு டங்கு டங்கு டிங்கு டாங்கு டிங்கு டாங்க டிங்கு டாங்க ట్టు చేసి గొల్లు మని కుర్రతనం గోల చేసి అల్లరికి ఆడతనం అల్లలాడి మొక్క లాంటి పిల్ల దాని బుగ్గ తిండితేకు విద్ది పులకరించితే

చెనా రాధ మా కాకపోతే ఒక షరతులు రాత్రి రాధ ముసుకేసుకుని మీ ఇంటికి వచ్చి మూడు సార్లు తలుపు మీద కొడుతుంది అప్పుడు తలుపు తీయాలి ఆ తర్వాత రాధ సరదాగా గిల్లిన కొట్టినా బుగ్గ మీద ముద్దు పెట్టినా నువ్వేమీ అనకూడదు బాగుంది రాధ ఇంకోసారి రాధ అనాలే తప్ప ఇంకో మాట మాట్లాడకూడదు ఇంకో ఓ ఏం చేసినా బాగుంది రాధా ఇంకోసారి రాదా అంటున్నా రాత్రి సరిగ్గా పన్నెండు గంటలకు వస్తుంది రెడీగా ఉంది బలే పన్నెండు అయిపోయింది రాట రానే ఎప్పుడత రా రాధా రాతా ఇంకోసారి రాత బాగుంది రాత ఇంకో రాత రావరీ ఎవడ ముందు రాత ఇంకోసారి రాతా ఇంకోసారి అంటున్నాడు ఇంకో రెండు ఇచ్చుకోండి బాగుంది ఏదో ఎన్న గుంతలో ఉండే ఆడండి ముసుదే నా అమ్మా దారిత్రం కొట్టుపెత్తవా నీకేం పోయి కాలం వచ్చింది రోమ్ ముసుకేసి కడుస్తున్నావు పోయే కాలం వాడికి రాలేదు నాకు రాదు నీకు వచ్చింది ఇదిగో మోసంతో మా అన్నయ్య చేతును సంతకాలు పెట్టించుకున్న కాగితాలు అబద్దంగా నువ్వు సృష్టించిన ఫోటోలు పట్టుకుపోతున్నాయి నా యాది పారిపడగానే అండి లేకపోతే చీల్చేసే రో ముయ్యండి చచ్చు సన్న బాబుగారు ఇక మీ కట్టు కందికట్టు నానా నానా రాదొచ్చి నాకు లవ్ ట్రిప్ నేర్పుతానేమో కింద చెప్పాడు నేనేమో తలుపు దగ్గర ఉన్నాను సౌండ్ వినబడింది రాదనుకుని తలుపు తెచ్చాను కిడు పక్కని వీళ్ళకి నేర్పాడు నువ్వు చేసిన పని అయితే చెవులు నా దగ్గరే ఉండగా అవి వాడికి ఎలా వచ్చాయి ఇవి ఇక్కడే ఉన్నాయి మరి అది అదో ఎత్తుకెళ్ళి ఇవి అబత్తవి ఇవి నిజంవి ఈ నిజం కాగితాలు ఫోటోలు నీ చేత బయటికి తీయించడానికి ఈ నాటకం ఆడాను మా అన్నయ్య నువ్వు మోసం చేసి వల్ల వేసుకున్నట్టే నిన్ను మోసంతోనే దెబ్బతీశాను మర్యాదగా ఈ ఫోటోలో ఉన్న మిషన్ ఎక్కడుందో చెప్పు చెప్పు ఏ మిషన్ రైస్ మిల్ మిషనా బోరింగ్ మిషనా పిండి మిల్ మిషన్ నీ గుండె మిల్ల మిషన్ మిషన్ చెప్పి మాకు సహాయపడితే నువ్వు జైలు పాలు కాకుండా కాపాడతావు లేదా ఆ బీరు మీ బావతో పాటు నువ్వు కూడా కట్ట లెక్క పెట్టు కూర్చుంటా చెప్పు చెప్తాను కదా నాకు ఏమన్నా తెలిసి వస్తే కదా నేను చెప్పడానికి మీరు ఇలా చెప్పడం ఈ నేలలో ముంచుదా చెప్పు చెప్పు అసలు దొంగరోడు శ్రీకారు కుట్టినోడు ఆ బీరుగాడు ఆ బీరుగాడు మా బావ కలిసి సినిమా హాల్ కింద నామరూపాలు లేకుండా నాశనం చేసేయండి ఎవరికి ఏ అనువాలు తెలియకూడదు జాగ్రత్త రై అచ్చు పిల్లలు మాత్రం పాడు చేయకండి పరిస్థితులన్నీ చక్కబడ్డాక మళ్ళీ మన పరిశ్రమ నడుపుకోవాలి జాగ్రత్త పోలీస్ వేషంలో ఆమె వేసింది ఎవరుగా మిగిలిన శక్తిని నేనంటే అవినీతి పరులను అంతం చేయడానికి వచ్చిన రుద్రశక్తిని ప్రయ శక్తిని

மட்டுல கி கு கிருஷ்ண నువ్వు విశ్వరూపం ప్రదర్శించి మా కథ కు తెస్తావని తెలుసు ఈ సినిమా హాల్లో తెలుగు సినిమాలు చూసి చూసి ఉన్న నేను మీ అమ్మను వదిలి బాబుని బంధించి తీసుకొచ్చాను కనుక మర్యాదగా నీ దగ్గర ఉన్న పేపర్లు ఫోటోలు నాకు ఇచ్చేసి లేకపోతే వీళ్ళ ముక్కుని కాల్చి పారేస్తాను నిన్ను శిక్షించవలసింది క్షమించవలసింది నేను కాదు ఆ దేవుడు కాదు ఆ దేవత నేను నీకు తీరని ద్రోహం చేశా నన్ను క్షమించా నరసరాజు ఆలస్యంగా వచ్చే పశ్చాత్తాపం అంతమైపోయిన తర్వాత మిగిలిన ఆస్తిపాస్తులు లాంటివి నేను నిన్ను క్షమించిన ఊరు ప్రజల ఉసురు నీకు తగలక తప్పదు నువ్వు చేసిన పాపాలకు శిక్ష అనుభవించక తప్పదు ఇన్స్పెక్టర్ గారు ఇన్స్పెక్టర్ పచ్చగా ఉండే కుటుంబాన్ని చూడలే కళలో నిప్పులు పోసుకునే వీడిని ఆ భగవంతుడే శాశ్వతంగా గుడ్డివాణి చేశాడు ఇన్స్పెక్టర్ ఏళ్ల తరబడి ఈ ఊరికి పట్టిన పేడని చేయడని పట్టుకుపోండి ఆ జైలుపోయే మీ నాన్న దగ్గర తాళాలు తీసుకుని ఆ తప్పుడు లెక్కలో అప్పుడు తగలబెట్టి నువ్వైనా కాస్త మంచి పేరు తెచ్చుకో సరే నా అన్న నేను నాన్న పిలవడానికి నన్ను నిజంగా చింది ఆయన తాళాలు నాకు చెత్త నేను మంచి పని చేసి నీకు కూడా మంచి పేరు తెచ్చి పెడతాను త్వరగా ఇచ్చే కృష్ణ వెళ్ళేది కొత్త ఉద్యోగానికి రాధా కాబోయే కూడని ఎదురు